ఓకే. ఓకే.
అసలు ఏంటి ఇన్స్టాని అసలు షేక్ చేస్తున్నారు మీ ఎక్స్ప్రెషన్స్తో.
షేక్ ఏం లేదండి. నాకు ఇంట్రెస్ట్ ఉంది చేయాలనేసి ఎప్పటినుంచో. ఇంకా అలానే రన్నింగ్ చేస్తూ ఉన్నాను. అంతే. చేయాలి అని ఇంట్రెస్ట్. ఇంట్లో వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తారు.
ఓకే.
చేద్దాం, మనం ఎందుకు చేయకూడదు అన్న ఇంట్రెస్ట్ అనమాట.
థాట్. ఓకే.
అది.
అసలు ఎక్కడ మీది, ఎక్కడ పుట్టి పెరిగారు, ఏంటి?
డ్యాడీదైతే ఆంధ్ర, అమ్మ వాళ్ళది నాగార్జున డిస్ట్రిక్ట్, సాగర్, నల్గొండ డిస్ట్రిక్ట్. మేము అక్కడే పుట్టి పెరిగింది. నా స్కూల్ డే అంతా కూడా అక్కడే.
ఓకే.
10th నేను చదివింది కాబట్టి కాలేజ్ చెప్పట్లేదు.
<laughs> ఎందుకు 10th ఆపేశారు?
10th తోటే అయిపోయింది నా స్టడీ. కొన్ని కారణాల వల్ల, ఇంకా ప్రాబ్లమ్స్ వల్ల. మేము ఇటు రావడం జరిగింది అప్పుడే.
ఓకే.
2010లో నాది 10th అయిపోయింది.
okay.
ఇంక అప్పటి నుంచి ఇటు సైడే ఉన్నాం.
ఓకే. మ్యారీడా ఇప్పుడు మీరు?
మ్యారీడే.
ఓకే.
2020లో మ్యారీడ్ అయింది. 5 years baby ఇప్పుడు.
ఓకే. ఎందుకండి అంత తొందరగా పెళ్లి చేసేసుకొని మా హార్ట్స్ అన్ని <laughs> బ్రేక్ చేస్తారు?
అంటే ఇంకా అనుకోం కదండీ! మంచి సంబంధం వచ్చింది. ఆడపిల్లలకి ఎవరైనా అనుకుంటారు కదా!
అవును.
ఫ్యామిలీ మెంబర్స్. ఇంక వాళ్ళ బాధ్యత తీసేస్తే అయిపోతది అన్న ఇది తోటి మంచి సంబంధం కాబట్టి చేశారు.
అవును.
అంతే, హ్యాపీ.
ఓకే. అసలు ఇన్స్టా రీల్స్ చేయాలి అన్న థాట్ ఎందుకు వచ్చింది మీకు?
ఎందుకంటే చెయ్యాలి. నాకొక ఎంత సినిమా రేంజ్‌లో కాకపోయినా ఒక సీరియల్ ఆర్టిస్ట్‌గా అయినా మనం రాణించగలం లేదా అనేసి చేయాలని చేస్తున్నాను.
ఓకే. చేస్తున్నారు. ఎవరు సపోర్ట్ చేస్తారు మీకు రీల్స్‌కి? మీరే తీసుకుంటారా? వేరే వాళ్ళు ఎవరైనా తీస్తూ ఉంటారా మీ రీల్స్?
నేనే చేస్తాను ఆల్మోస్ట్.
ఓకే.
డాన్స్ వీడియోస్ లేదా ఫుల్ లెంత్ వీడియోస్ అంటే మా సిస్టరు ఎంకరేజ్ కొంచెం తీస్తుంది తనే.
ఓకే.
లేదంటే ఇంకా విండోలో ఏదన్నా డబ్బా పెట్టో ఏదో, ఇంకా ట్రిపాడ్ కూడా ఏమీ లేదు.
ఓకే.
తీసుకోలేదు. ఇంకా అలా చేస్తాను.
ఓకే.
అంతే.
మరి మీరు రీల్స్ చేస్తూ ఉంటారు కదా, ఏమంటారు ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ ఎలా ఉంటుంది మీకు?
బానే ఉంటుంది. అంటే ఇంకా పాపను చూసుకోవడము, ఫ్రీ టైమ్‌లో మాత్రమే చేస్తాను.
ఓకే.
అంతే ఇంకా ఫ్రీనే, అదేం లేదు. అంటే జాబ్ చేస్తాను చిన్న చితక. మనం చదివిన 10thకి ఏం జాబ్స్ రావు.
ఓకే.
షాపింగ్ మాల్‌లో అయితే జాబ్ చేసేదాన్ని. ఇప్పుడు 2 మంత్స్ నుంచి చేయట్లేదు.
ఓకే.
అదే ఇంకా జాబ్.
తర్వాతైనా ఎడ్యుకేషన్ కంటిన్యూ చేయాలి అనుకోలేదా మీరు?
అనుకోలేదు. అంత స్టడీ మీద ఇంట్రెస్ట్ లేదు కాబట్టి అనుకోలేదు అంతే.
ఓకే.
నేను ఇంకా నాకు ఫుల్ సపోర్ట్ అయ్యుండుంటే మా వారు నాకు మ్యారేజ్ అయిన తర్వాత కూడా నేను కొంచెం ఆర్టిస్ట్‌గా అయినా ఉండేదాన్నేమో.
ఓకే.
కానీ అంత లేదు. సపోర్ట్ చేస్తారు కానీ నేను చేయను, నువ్వు చేసుకో అన్నట్లు.
Okay. Love marriage or arrange marriage?
అంతే. అరేంజే.
Arrange marriage.
హ్మ్.
Arrange marriage కూడా అంత సపోర్ట్ ఉంది. చాలా లక్కీ మీరు.
అవునవును. ఇంకా అది ఆ విషయంలో లక్కీ అనుకోవచ్చు.
అది.
మరి సీరియల్స్‌లో ఛాన్స్ వస్తే మీ హస్బెండ్ సపోర్ట్ చేస్తారా మీకు?
చేస్తారు. తప్పకుండా చేస్తారు.
హ్మ్.
"నువ్వెళ్లి చేసుకో, నాతో ఏం లేదు. నీకు హెల్ప్ అయితే చేస్తాను" అనేసి అంటారు.
హ్మ్. వావ్!
అంతే.
లక్కీ.
<chuckles> యెస్.
మరి మీరు రీల్స్ చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో మీ పాప రావడం గాని, డిస్టర్బ్ చేయడం గాని ఉంటుందా?
అమ్మో!
<chuckles>
ఎందుకుండదండి. ఆఫ్‌కోర్స్ చిన్న పిల్లలు ఉన్న దగ్గర ఎవ్వరికైనా ఉంటుంది.
హ్మ్.
కాకపోతే తనొచ్చినా నేనెప్పుడూ డిస్టర్బ్ అవ్వలేదు.
హ్మ్.
చేద్దాం ఎంజాయ్‌గా చేద్దాం అన్నట్లు తీస్తాను. లేదు అంటే తను ఆడుతుందనంటే తీయొచ్చు ఇంకా ఎంజాయ్ హ్యాపీ చేస్తూ ఉంటాను అంతే.
ఓకే. హ్మ్. ఓకే. జాబ్ ఎందువల్ల మానేసారు మీరు?
జాబ్ ఎందువల్ల అంటే కొంచెం హౌస్ చేంజ్ అయ్యాం కదా! So, అందుకనేసి.
okay. ఓకే.
దూరం లాంగ్ అవుతుంది కదా! అనేసి జాబ్ మానేసాను.
ఓకే. ఒకవైపు పిల్లలు లేకపోయినా సరే ఒక హౌస్ వైఫ్‌కి ఇంటి పని చాలా ఉంటుంది.
అవును.
ఇప్పుడు మీకు ఒక పాప కూడా ఉంది. ఆ పాపని చూసుకోవడమే చాలా కష్టం.
అవును.
ఇటు ఈ రీల్స్, ఇటు పాపతో పని, ఇంట్లో పని ఎలా మేనేజ్ చేసుకుంటున్నారు?
ఇంకెలా అంటే ప్రస్తుతం అయితే మా మదర్ దగ్గర ఉంటున్నాను. మా వారు వేరే దగ్గర జాబ్ చేస్తారు కాబట్టి, సో, వస్తూ పోతూ ఉంటారు మా వారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగా మేనేజ్ అవుతుంది. అమ్ముంటారు కాబట్టి, సిస్టర్ గూడా అప్పుడప్పుడు తను జాబు, తనున్నప్పుడు పాపను చూస్తూ ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
అలాగా.
మీ సిస్టర్ ఈమెనేనా?
అవును.
<chuckles> హాయ్.
<chuckles>
మరి ఇప్పుడు మీరు ముస్లిం.
హ్మ్.
సో, ముస్లిమ్స్‌లో చాలా వరకు రీల్స్ చెయ్యనివ్వరు. బయటికి వెళ్ళనివ్వడమే ఎక్కువ.
అవును. కరెక్ట్.
అలాంటిది రీల్స్ చేస్తున్నారు గదా! సపోర్ట్ చేస్తున్నారా? ఎవరైనా ఏమైనా అంటున్నారా ఫ్యామిలీ మెంబర్స్ ఇలా?
ఫ్యామిలీ మెంబర్స్‌లో అనరు.
హ్మ్.
కానీ బయటైతే అంటారు.
హ్మ్.
ముస్లిం కదా! బుర్కాలో ఉండాలి, పర్దాలో ఉండాలి అనేసి.
అవును. అవును.
ఇవి అందరికుంటుంది ఆల్‌మోస్ట్. కాకపోతే మనకున్న ఇంట్రెస్ట్‌కి ఎందుకు చేసుకోవద్దు?
హ్మ్.
మనమేమి బ్యాడ్‌గా చేయట్లేదు.
అవును.
అట్లా. మనం ఒక పద్ధతిగా
ఎంతో కొంతమంది అంటూ ఉంటారు గదా! ముస్లిం అయ్యుండి ఇలాంటివి చేస్తుంది ఏంటి?
అంటారింకా అనేటోళ్ళు అంటారండి.
<chuckles> హ్మ్.
అంటూ ఉంటారు. అదేం లేదు. నేనెప్పుడు అలాంటి కామెంట్స్ కానివ్వండి, అలా అనే వాళ్ళని ఎప్పుడు ఇది చేసుకోలేదు.
హ్మ్.
అనేవాళ్ళు అంటూ ఉంటారు. మనకి ఇంట్రెస్ట్ ఉంది కదా! చేయాలి, ఆపొద్దు అన్నది.
అవును.
అంతే.
అసలు మీరు వీడియోస్ చేస్తున్నారు ఓకే. మీది ఫస్ట్ వైరల్ అయిన వీడియో ఏంటి?
ఫస్ట్ వైరల్ అయిన వీడియో పయనించే గాలి వెంటే నువ్వు నన్ను తాకుతుంటే
ఇక్కడెందుకు ఎక్స్‌ప్రెషన్ ఇవ్వట్లేదు మీరు?
ఇస్తానా?
<chuckles> హ్మ్.
అదేం లేదు. సాంగ్ నేను పాడుతున్నాను కాబట్టి.
ఓకే.
ఇస్తూ పాడమంటారా?
<chuckles> ఇస్తూ పాడండి.
పాడతాను అలా అయినా.
మీ ఎక్స్‌ప్రెషన్‌కే కదా ఫిదా అయ్యారు జనాలు.
<laughs> యెస్. యెస్.
హ్మ్.
పయనించే గాలి వెంటే నువ్వు నన్ను తాకుతుంటే ఇంకొంచెం కోరుకోనా నీ స్నేహం అనుకుంటే చిన్న మాటే పెదవుల్లో తేనె జారే.
ఒక యాక్టర్ ఉన్నారు.
అంతే వచ్చు.
ఒక సింగర్ ఉన్నారు మీలో.
లిరిక్స్ మర్చిపోయా. లేదంటే రన్నింగ్ అయ్యేది.
పర్లేదు కవర్ చేసేద్దాం.
తేనెదారే.
శృతిలో కలిపేద్దాం. మరి తెలుగు సాంగ్స్ వచ్చా మీకు?
వచ్చు.
వచ్చు, ఫుల్ ఫ్లెక్జర్ గా వచ్చు.
వచ్చు.
ఓకే. మరి ఇలా ఇలా చేస్తున్నారు కదా, తెలుగు సాంగ్స్ చేస్తున్నారు, హిందీ కూడా చేస్తారా మరి?
హిందీ కూడా, కానీ అది ఎందుకో ఎక్కువ వ్యూస్ పోవట్లేదు అన్నట్లు అనిపించింది నాకు. 1, 2 మాత్రమే చేశాను. దిల్బర్ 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 అదొకటి చేశాను. ఇంకా 2-3 చేశాను అంతే.
ఓకే.
క్యాజువల్గా అంతే.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.